అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. మేష రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు బుధ గ్రహముల యొక్క స్థితి వలన ఎక్కువగా అశుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకత కలిగి ఎక్కువగా చిక్కులు, చికాకులు, మనస్తాపం ఇత్యాది ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. విపరీతంగా ధనం ఖర్చు చేస్తూ ఉంటారు. మీతోటి ఉద్యోగస్తుల చేత శత్రుత్వం కలిగే గ్రహస్థితి కలదు. దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. ఇటువంటి చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజగ్రహానికి అర్చన చేయించి ఓం సర్వమంగళాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపం చేయండి. మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారముల యందు అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఉంటారు. శుభ ప్రయాణము చేయుట, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట, మిత్రుల కలయిక, ఫైనాన్స్ లావాదేవీల యందు మంచి ఫలితాలు కలగగలవు. మంచి శుభవార్తలు ఈరోజు వింటారు. ఇత్యాది ఫలితాలు ఎక్కువగా కలిగి వృత్తి, వ్యవహార, వ్యాపారములు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఈరోజు ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుటుంబంలో గొడవలు కలిగి సుఖము లేకుండా ఉంటారు. ప్రతిరోజు వీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. వేరే ఉద్యోగంలో మార్పు కలుగుతుంది. వేరే చోటికి బదిలీ అయ్యేటువంటి గ్రహస్థితి కలదు. అందరూ మీ మీద దృష్టి దోషాలు కలిగి ఉంటారు. దాని వలన రుణబాధల వలన కొద్దిగా విచారంతో ఉంటారు. వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈరోజు ఉదయం శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి పెరుగన్నం నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహారములో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారములో కానీ ఆటంకాలు అన్నీ తొలగిపోయి ఎక్కువగా ధనలాభం అనేది కలిగి ఆనందంగా ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. పిల్లల ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా ఈరోజు ఉండాలి. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీరు చేసేటువంటి యొక్క పనిలో ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి గ్రహస్థితి కలదు. కావున గ్రహచార స్థితిని అనుసరించి ఈరోజు సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అతి ప్రయత్నంగా ధనం అనేది లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు బెల్లం, ఉప్పు, నూనె, వత్తులు ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోకూడదు. జీవితంలో కోలుకోలేనటువంటి ఒక పరిస్థితి మీకు కలిగి ఉంటుంది. మీరు తీసుకున్నటువంటి అప్పు తీరకుండా ఉంటుంది. దగ్గరి బంధువులతో విరోధాలు ఏర్పడి ఉంటాయి.
ఈరోజు అధికంగా ధనం ఖర్చు చేస్తూ ఉంటారు. అధికమైనటువంటి శ్రమ వలన శరీరం నీరసంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగముల వలన కొన్ని ఇబ్బందులు ఎదురుకాగలవు. కావున రవి గ్రహానికి మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజలు గావించి గోధుమలు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహానుకూలత లేనందున అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలగకుండా ఉంటాయి. నీచ జనుల సహవాసము కలిగి అధికమైనటువంటి కోపం, ఆవేశం ఇత్యాది యొక్క సమస్యల వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎక్కువగా ఆందోళనకు గురి అవుతూ ఉంటారు. విచారంతో ఉండుట ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. కాబట్టి మీరు చేయవలసిన పని బుధగ్రహానికి అభిషేక పూజలు చేసి విష్ణుమూర్తికి తులసీమాలను సమర్పించండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్ర మరియు చంద్రుని యొక్క శుభగ్రహ స్థితి వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. మీకు ఇష్టమైనటువంటి వస్తువులు గృహ సంబంధమైనవి కానీ, బంగారం కానీ, వస్త్రాలు కానీ కొనుగోలు చేయగలరు. మీరు చేసేటువంటి యొక్క వ్యాపారములో కానీ, వృత్తిలో వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు మీరందరూ అనగా ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరు గృహము కానీ స్థలము కానీ కొనుగోలు చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తారు. మరియు ధన రాబడి కలిగేటువంటి వ్యాపారం చేసేటువంటి ఆలోచన మీరు కలిగి ఉంటారు. వివాహ సంబంధం కుదరగలదు. అనుకున్నటువంటి యొక్క పనులు సకాలములో కాగలవు. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు అనుకూలమైనటువంటి యొక్క ఫలితం అనేది మీకు లభిస్తుంది. ఉద్యోగం వలన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి తోటి వారి చేత అనుకూలంగా ఉండి మీరు చేసేటువంటి ఆ యొక్క పనిలో విజయం అనేది మీకు సాధించగలరు. ఇంట్లో కానీ బయట కానీ గౌరవ మర్యాదలు ఏర్పడి ఆనందంగా ఉంటూ కుటుంబ సౌఖ్యం కలిగి అనుకున్నటువంటి యొక్క ఫలితాలు కలిగి ధనలాభం కలిగి ఈరోజు మంచి శుభవార్తలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. జీవన విధానం సరిగ్గా ఉండదు. కొద్దిగా మార్పులు కనిపిస్తాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మీరు చేసేటువంటి పనిలో కానీ ఆటంకాలు ఏర్పడి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున మీరు చేయవలసినటువంటి పని శివునికి ద్రాక్షరసముతో మరియు కొబ్బరి జలముతో అభిషేకం చేసి అర్చన గావించడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు.
శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన వృత్తి వ్యవహారములో వ్యాపారములో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఇత్యాది యొక్క వ్యవహారంలో మంచి ఫలితాలు కలగగలవు. దాంపత్య జీవనం మంచిగా ఉంటుంది. వాణిజ్య వ్యవహార చేతి వృత్తుల వారికి మరియు సినీ రాజకీయ రంగంలో వారికి మరియు చిరు వ్యాపారులకు, వైదికాది పురోహితుల వారికి మీరు చేసేటువంటి పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి ధనప్రాప్తి కలిగి దైవ కార్యముల వలన దైవ బలం వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధగ్రహ యొక్క శుభస్థితి వలన వృత్తి వ్యవహార వ్యాపారం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారములయందు, ఫైనాన్స్ లావాదేవీలయందు ధన రాబడి కలిగి ఉంటుంది. అనేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఎన్నడూ లేని ఆనందంతో ఉంటారు. బంధుమిత్రుల కలయిక, మితమైన భోజనం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుచంద్ర యోగం వలన ధనవృద్ధి, సుఖమైన భోజనం, బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండుట, సుఖంగా ఉండుట, ఆనందమైనటువంటి జీవనం గడపడం, స్థలము గృహము కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేయుట, గృహానికి అవసరమైనటువంటి సామగ్రి వస్తువులు కొనుగోలు చేయుట, నూతన వస్త్రప్రాప్తి, వృత్తి ఉద్యోగ వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి శుభగ్రహ స్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.